గ్రంథం పదకొండో అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం.
నాయకులు లేని జనులు
నాయకులు లేని జనులు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు
చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము.
చాలు. దేవుడి స్తోత్రం. చదవబడుతున్న దేవుడి వాక్యాన్ని మనం బాగా పరిశీలిస్తూ ఉంటే దేవుడు రాయించిన మాట, నాయకులు లేని జనులు చెడిపోవుదురు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఒక సంఘానికి కాపరు లేకపోతే సంఘం అంతా చెదిరిపోయి రకరకాల ఆలోచనలు వారి జీవితాలు పరిగెడుతూ ఉంటాయి. కుటుంబానికి యజమాని లేకపోతే ఆ కుటుంబంలో ఉన్న బిడ్డలు మరి అనేక మార్గాల్లో వెళ్ళిపోయి కనబడుతూ ఉంటారు. అలాగే ప్రజలను పరిపాలించే నాయకులు లేకపోతే తోచిన ఆలోచనలు మనుషులు పరిగెత్తి చెడు మార్గంలో పడిపోతున్నట్టు కనబడతారు. దేవుడి స్తోత్రం. అందుకే దేవుడు వాక్యం, నాయకులు లేని జనులు చెడిపోతారు. ఒక స్కూల్కి ఒక హెడ్ మాస్టర్ లేకపోతే అందులో ఉన్న పిల్లలందరూ కూడా సరైన మార్గంలో ఉండరు, క్రమశిక్షణలో వారి జీవితాలు ఉండవు. ఎవరికి తోచిన మార్గంలో పిల్లలు పరిగెడుతూ ఉంటారు, ఇష్టమైన త్రోవలో వారు నడిచేవారుగా మారుతూ ఉంటారు. చివరికి వారి జీవితాల్లో నడిపించే స్కూల్ యాజమాన్యంలో యజమాని లేడు కనుక ప్రతి ఒక్కరూ దారి తప్పుతున్న వారిగా మారి చెడిపోతారు. దేవుడి స్తోత్రం. మనుషులకి దేవుడు నాయకుడిగా కోరుకోవాలి తప్పనిసరి. హల్లెలూయా. జీవితకాలం అంతా నీ కుటుంబం ఆనందంగా ఉండాలంటే, నూరేళ్ళ పాటు మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకునే వ్యక్తి అయితే, ఫ్యామిలీ అంతా దేవుని బట్టి ఆశీర్వాదం చూడాలి అనుకునే ఆలోచన కలిగే వ్యక్తి అయితే, ప్రతి కార్యక్రమంలో నా బ్రతుకు జయించేదిగా ఉండాలి అనుకునే వ్యక్తి అయితే, మనల్ని పరిపాలించడానికి దేవుణ్ణి నాయకుడిగా కోరుకోవాలి. దేవుడి స్తోత్రం. ఏ కుటుంబానికైతే నడిపించేవాడిగా ఒక నాయకుడిగా దేవుడు ఉంటాడో ఆ కుటుంబాలు చెడిపోవు, తప్పుడు మార్గాల్లో వారి జీవితాలు పడిపోవు, చెడ్డ త్రోవలో వెళ్ళే అవకాశం వారి కుటుంబానికి ఉండదు, చెడిపోయిన ఆలోచన కలిగిన వారిగా మారే అవకాశం కుటుంబానికి ఉండదు, త్రోవ తప్పుతున్న వారి జీవితాలుగా మార్చబడే పరిస్థితి వారి కుటుంబానికి ఉండదు. ఎందుకంటే నాయకుడు నీకు లేకపోతే, నడిపించేవాడు నీకు లేకపోతే మన హృదయాలు చెడిపోతాయి, మన ఆలోచనలు చెడిపోతాయి, మన తలంపులు చెడిపోతాయి. అందుకే దేవుడు రాయించిన మాట, నాయకుడు లేని జనులు చెడిపోతారు. దేవుడు స్తోత్రం.
కుటుంబంలో యజమాని లేకపోతే బిడ్డలు గాడి తప్పేవారుగా మారిపోతారు. వారి ఆలోచనలు తారుమారుగా మార్చబడతాయి. సంఘానికి సరైన కాపుర నాయకుడిగా లేకపోతే ఆ సంఘములో ఉన్న వ్యక్తులు తలకూదరు వెళ్తూ ఉంటారు. సరైన మార్గం తెలియక, సరైన ఆలోచన తెలియక, సంఘములో ఉన్న కాపరిగా లేకపోతే ఆ సంఘం అనుకున్న మార్గాల్లో వెళ్ళిపోతూనే ఉంటుంది. అలాగే ప్రజలు పరిపాలించే నాయకులు లేకపోతే జనులు అనేక రకాలుగా చెడిపోతూ ఉంటారు. దేవుడి స్తోత్రం. ప్రేమన దైవజనమా, దేవుడు వాక్యం అంటుంది, నాయకులు లేని చెడిపోతారు, ఆలోచన అనేకులు ఉండుట రక్షణకు కర్తము. దేవుడి స్తోత్రం. ప్రతి మనిషి కూడా దేవుడు నడిపింపు కోరుకోవాలి. ఈ రోజులో చాలా మంది దేవుడు నడిపింపు చాలా బాధపడుతూ ఉంటారు, కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు, మనసులో దుఃఖపడుతూ ఉంటారు. మన కడుపులో పుట్టిన బిడ్డలు నడవలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అమ్మ నడిపింపు కోరుకుంటూ ఉంటారు, నా నడిపింపు కోరుకుంటూ ఉంటారు. రెక్కలు వచ్చిన తర్వాత, యవన కాలం వచ్చిన తర్వాత నువ్వు ఇలాగ వెళ్ళొద్దమ్మా అన్నా, ఇలాగ ఉండొద్దు అన్నా వాళ్ళు బాధపడుకుంటారు. మా ఇల్లు సెంట్రల్ జైల్లో అనుకుంటారండి. ఏమనుకుంటారండి? మా ఇల్లు సెంట్రల్ జైలు. కానీ వాళ్ళు నడకలేనప్పుడు, రెక్కలు రానప్పుడు అమ్మ నడిపింపులో వారి జీవితాలు ఉంటాయి, నా నడిపింపులో వారి జీవితాలు ఉంటాయి. అప్పుడు అమ్మ మంచిగా కనపడుతుంది, నాన్న మంచిగా ఉంటాడు. వారు ఏది చెప్పిన హృదయాల్లో వారు బాధ పెట్టుకోరు, ఏది చెప్పిన మనసులో వారు బాధ పెట్టుకోరు. కానీ నడక వచ్చిన తర్వాత, యవన కాలం వచ్చిన తర్వాత, తల్లిదండ్రులు అన్న మనము మనం చెప్పుతున్న మాట బట్టి వారు ఏం బాధపడుతూ ఉంటారు, లోపల దుఃఖపడుతూ ఉంటారు. ఇంటిలో ఉండాలన్నా, ఇంట్లో నడవాలన్నా సెంట్రల్ జైల్లో ఫీల్ అయ్యి అమ్మ నడిపింపు ఇష్టపడరు, నా నడిపింపు ఇష్టపడరు. దేవుడి స్తోత్రం. ఈనాడు చాలా మంది కూడా దేవుడు నడిపింపు బాధపడేవారు చాలా మంది ఉంటారు. ఎప్పుడైనా గమనించండి, అమ్మ కొడుకు అన్యాయం చేస్తుందా, తప్పుడు మార్గం చూపిస్తుందా, చెడిపోవాలని కోరుకుంటుందా? ఏ తల్లి అయినా బిడ్డల పట్ల మంచిగా ఉండాలని కోరుకుంటుంది. వారు చెప్పే ఆలోచన బిడ్డల భవిష్యత్తు, ఎందుకంటే తల్లి జ్ఞానం కలిగినగా ఉంటుంది కనుక, తండ్రి జ్ఞానం కలిగిన వాడిగా ఉంటాడు కనుక, వారికి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, అనుభూతులు బట్టి, వారికి ఉన్న గొప్పతనం బట్టి ఒక మంచి ఆలోచనతో వెళ్ళిపోతూ ఉంటే ఆ బిడ్డలు తల్లి నడిపింపు కోరుకుంటూ బంగారంగా మారుతారు. హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు మనిషిగా నువ్వు దేవుడు నడిపింపు కోరుకునే వ్యక్తిగా మారాలి. నీ నాయకుడు దేవుడు మాత్రమే ఉండాలి. ఏ రాజకీయ నాయకుడు కాదు, ఏ పార్టీ కాదు, ఏ ఊరి పెద్ద కాదు. పది కాలాల పాటు పచ్చగా నువ్వు ఉండాలంటే, నూరేళ్ళ పాటు నీ కుటుంబం వర్ధిల్లే స్థాయిలో ఉండాలంటే, అనేక విషయాల్లో జయించే కుటుంబాలుగా మారాలంటే, నువ్వు కలిగిన బిడ్డలు ఒక మహారాజులుగా అవ్వాలంటే ప్రతి మనిషికి నాయకుడు అవసరం. ఆ నాయకుడు దేవుడే ఉండాలి. హల్లెలూయా. ఆయన సర్వజ్ఞాని, భవిష్యత్ ఎరిగిన వాడు, మనిషి జీవితం దీవించే వర్గంలో ఉన్నవాడు, నీ గురించి ఆలోచించేవాడు, నీ ఆరోగ్యం గురించి ఆలోచించేవాడు, నీ ఆయుష్కాలం గురించి ఆలోచించేవాడు, నీ బ్రతుకు గురించి ఆలోచించేవాడు. నూరేళ్ళ పాటు నువ్వు పచ్చగా ఉండాలని కోరుకునే దేవుడు, నూరేళ్ళ పాటు నువ్వు ఆనందంగా ఉండాలని కోరుకునే దేవుడు. పూటకో వేషం మార్చి పార్టీలు మార్చి రాజకీయ నాయకుడు కాదు, డబ్బులు ఇస్తే సహాయం చేసే అధికారులు కాదు. ఆయన నీ తండ్రి అయిన దేవుడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. నీ నడిపింపు దేవుడిదేగా ఉంటే, నీ నాయకుడు దేవుడే ఉంటే, ఆ నాయకుడు జ్ఞానం కలిగిన వాడు కనుక, భవిష్యత్తు ఏర్పరిచిన వాడు కనుక, మనిషి భవిష్యత్తుని తీర్చిదిద్దేవాడు కనుక, మానవ దేహానికి ఆరోగ్యం ఇచ్చేవాడు కనుక, నిరంతరం కూడా పోషించే స్థాయిలో ఉన్నవాడు కనుక, ఆయన నడిపింపును ఇష్టపడితే, ఆయన నడిపింపును కోరుకుంటే నీ బ్రతుకంత బంగారమే కూడా. హల్లెలూయా. ఈనాడు చాలా మంది జీవితాల్లో దేవుడు నడిపింపంటే చాలా బాధపడుతున్న మనుషులు కనబడుతున్నారు. దేవుడు నడిపింపంటే దుఃఖంగా అనుకూలంగా కనబడుతూ ఉన్నారు. దేవుడు నడిపింపంటే విచార అనుకూలంగా కనబడుతూ ఉన్నారు. దేవుడు నడిపింపు నీకు లేకపోతే చెడిపోతావురా, చెడిపోతారు మీరు. దేవుడు నడిపింపు నీకు లేకపోతే బ్రతుకులో చెడిపోతాం, ఆలోచన చెడిపోతాం. పరిశుద్ధాత్మ నడిపింపు నీకు కావాలి. నీ నడిపింపు దేవుడే ఉండాలి. దేవుడు ఎప్పుడు కూడా తప్పుడు మార్గం చూపించడే, తప్పుడు ప్రయత్నాలు చేయమని చెప్పడే. దేవుడు నడిపింపు నువ్వు కోరుకున్నప్పుడు ఆయన జ్ఞానం కలిగిన వాడు కనుక ఏ త్రోవలు వెళ్తే దీవించబడతావో ఆయనకి మాత్రమే తెలుసు. ఏ మార్గంలో వెళితే దీవించబడతావో ఆయనకి మాత్రమే తెలుసు. దైవ జ్ఞానం, సర్వ జ్ఞానం కలిగిన తండ్రి నడిపింపు మనం ఇష్టంగా కోరుకోవాలి, కష్టంగా అనుకో. దేవుడి స్తోత్రం. అందుకే దేవుడు వాక్యం అంటే నాయకుల నుంచి చనిపోతారో నేను నడిపించవనికి లేకపోతే గాలికి తిరుగుతూ ఉంటాం, ఇష్టమైన మార్గాల్లో పరిగెడుతూ ఉంటాం, ఇష్టమైన త్రోవల్లో పరిగెడుతూ ఉంటాం. చివరికి జీవితం పాడు చేసుకొని, బ్రతుకును పాడు చేసుకొని, ఆరోగ్యాన్ని పాడు చేసుకొని చెడిపోయిన మార్గంలో జీవితం ఉంది కనుక మన జీవితాల్లో నాయకుడు అవసరం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
ఓ కుటుంబాన్ని నడిపించే యజమాని నాయకుడిగా లేకపోతే ఆ కుటుంబంలో సభ్యులు ఎవరు తిన్న మార్గంలో ఉండరు. ఒక సంఘములో కాపరి నాయకుడిగా లేకపోతే ఆ సంఘములో ఉన్న బిడ్డలు కరెక్ట్ గా ఉండరు. ఒక స్కూల్లో యాజమాన్య నాయకుడు లేకపోతే తన కింద ఉన్న వేల మంది కుర్రవాళ్ళు కుమార్తెలు చక్కని మార్గంలో ఉండక చెడిపోతారు. మనిషికి దేవుడు నాయకుడు లేకపోతే మానవ హృదయం చెడిపోతుంది కూడా. హల్లెలూయా. అందుకే మన జీవితాల్లో దేవుడు నడిపింపు కోరుకోవాలి. మన బ్రతుకుల్లో ప్రభు నడిపింపు కోరుకోవాలి. ఈ లోకం ఎవరు ఇష్టపడితే దైవజనమా వారి నడిపింపు ఇష్టపడుతూ ఉంటాం. ఒకవేళ ఆ వ్యక్తి ఇష్టం లేకపోతే బాధపడతాం. దేవుడి స్తోత్రం. ఇష్టమైన వ్యక్తులు ఆడవాళ్ళు వివాహం చేసుకున్నారనుకో, పూలు గుడిస్తున్నామన్నా నా ఆయన బంగారం అంట. దేవుడి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అదే ఇష్టం చేసుకున్నారనుకో, ఏమే వంటానుకో, ఏమట ఏమే చికెనే అబ్బట పచ్చ బంగారం ముందుకు పెట్టినా చీ అంటాం, వడ్డానం పెట్టినా చీ అంటాం, నెక్లీస్ అన్నా చీ అంటాం. అది ప్రేమించిన వ్యక్తి నీ గింజనం పెట్టిన ప్రేమతో పలకరిస్తాం. దేవుడి స్తోత్రం. దేవుడు ప్రేమించే వ్యక్తిగా నువ్వు మారితే దేవుడు నడిపి ఇష్టపడతావు. ప్రభును ప్రేమించేవారుగా నా భవిష్యత్తు ఆలోచించే దేవుడు ఆయనే అని, నా బతుకుని కట్టేవాడు ఆయనే అని, ఏ కీడు రాకుండా నన్ను నా గురించి ఆలోచించేవాడు ఆయనని, నా అపాయం తప్పించేవాడు ఆయనని, జీవిత కాలం అంతా నాతో ఉండగలిగిన ఆయనని దేవుడు ప్రేమించగలిగితే, దేవుడు నమ్ముకోగలిగితే, ఆ నడిపింపును కాదనుకోక దేవుడు నడిపించేవాడిగా మారుతూ ఉంటే, నాయకుడిగా నీకు ఉంటే, ఇష్టపడే వ్యక్తిగా ఉండి దేవుడి చేతుల్లో ఉండి మీ అందరూ దీవించబడతారు. దేవుడి స్తోత్రం. కోరికోవాలి దేవుడి నడిపింపు, ఇష్టపడాలి ఆ దేవుణ్ణి, కోరికోవాలి దేవుడు నడిపింపు, ఇష్టపడాలి. ప్రేమించే దేవుణ్ణి చేతుల్లో ఉండాలి అని నీవు కోరితే, ప్రేమించే దేవుణ్ణి చేతుల్లో ఉండాలి అని నీవు కోరితే, జ్ఞానమైన దేవుడు, శక్తి అయిన దేవుడు, జ్ఞానమైన దేవుడు, శక్తి అయిన దేవుడు, నడిపించే మార్గములో నడిచే వారిగా వెళితే, నడిపించే మార్గములో నడిచే వారిగా నిలిచే ఆశీర్వాదమే సకల దీవెనలే, ఆశీర్వాదమే సకల దీవెనలే. నూరేళ్ల పాటు నీకు దేవుడు ఇచ్చును కదా, నూరేళ్ల పాటు నీకు దేవుడు ఇచ్చును కదా. కోరికో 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 దేవుడి నడిపించు, కోరికో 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 దేవుడి నడిపించు. హల్లెలూయా. ఒకవేళ ప్రభు నడిపిస్తున్నాడు, నానా ఆ స్థలంలోకి వెళ్ళొద్దే అంటే, అబ్బా ఏంటి ప్రభు దేవుడు ఇస్తాడు, నానా అక్కడ బాగోలేదు, అది తినొద్దే, అరే నానా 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 అవి చాలా డేంజర్ ప్రజలు అంటే అనుకుంటాం మనం. ఎప్పుడు ఈ మాట చెప్తాడు దేవుడు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రిని కూతురు ప్రేమించే స్థాయిలో ఉంటే, కొడుకును ప్రేమించే తండ్రిగా ఉంటే, తండ్రిని ప్రేమించే కొడుకుగా ఉంటే ప్రతి మాట కూడా వింటుంది. ఎందుకంటే నా తండ్రి నా మంచే చెప్పుతాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాలం దేవుడు మనందరితో పలుకుతున్న నాయకుడు ఎవరు? ఏ పార్టీ నాయకుడు నీ నాయకుడు చెప్పండి. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. నీ నాయకుడు దేవుడే ఉండాలి, నడిపించేవాడు దేవుడే ఉండాలి. నీ నాయకుడు దేవుడు కనుక, సర్వజ్ఞానం కలిగిన వాడు కనుక, భవిష్యత్తు కనుక ఆయన ఇచ్చుకో. దేవుడు స్తోత్రం. ముష్టి ఐదు సంవత్సరాలు నీకు ఎందుకురా? జీవితకాలం ఉండే నాయకుడు ఈయన ఒక్కరే. హల్లెలూయా. ఈరోజు చాలా మంది జీవితాలు లోకం నాయకుడు నమ్ముకొని వాళ్ళు జెండా పట్టుకొని ఐదు సంవత్సరాలు కష్టపడిన తర్వాత ఆ నాయకుడు తప్పని పేరు మార్చి ఆ పార్టీకి ఇప్పుడు ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు? ఎంత ఐదు సంవత్సరాల పాటు జెండా మోస్తూ పరిగెత్తిన జీవితంలో నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఈయన వదలడు. ఒక్కసారి దేవుడు నాయకుడిగా ఎంచుకుంటే, కాపరిగా ఎంచుకుంటే, ఆయన రెక్కల కింద ఉన్నవాడిగా మార్చుకుంటే ఈయన పదవి ఐదు సంవత్సరాలు కాదురా, భూమి ఉన్నంత వరకు నీతో ఉంటాడు. దేవుడి స్తోత్రం. పార్టీలు మార్చేవాడు కాదు, రంగులు మార్చేవాడు కాదు, అవసరములు పట్టేవాడు కాదు, అవసరం వేషం వేసేవాడు కాదు, నిరంతర మనసు కలిగిన దేవుడు. ఆయనకి అవసరం.
నీ కుటుంబానికి అవసరం, నీ భవిష్యత్తుకి అవసరం. నువ్వు ఉన్నంతకాలం నీకు తోడుగా ఉంటా. ఏ స్థితిలో నీ ఉన్న నీ నాయకుడు ఎంచుకుంటే, నీ దేవుడు నాయకుడిగా మార్చుకుంటే, కష్టాల జీవితం ఉండకుండా, బాధల్లో జీవితం ఉండకుండా, ఇబ్బందుల జీవితం ఉండకుండా, అపాయంలో పడిపోకుండా, ఇబ్బందులు పడిపోకుండా నిన్ను ప్రేమించే నాయకుడు తన గుండె చాటున దాచుకు నడిపిస్తాడు. దేవుడి స్తోత్రం. అందుకే దేవుడు వాక్యం అంటుంది, నాయకులు లేని జనులు చనిపోతారు. నీ దేవుడు పరిశుద్ధుడి కనుక, నీతి కలిగిన వాడు కనుక, న్యాయము కలిగిన వాడు కనుక ఆ నాయకుడిని ఎంచుకుంటే, ఆ నాయకుడు నడిపిస్తూ ఉంటే బాధపడమాక. దేవుడు నడిపిస్తూ ఉంటే ఇష్టపడే వ్యక్తిగా మార్చుకో. ఎందుకంటే మనం ప్రేమించగలిగితే దేవుడి చేతుల్లో ఉంటాం. ఈరోజు చాలా మంది యవనస్తులు కూడా తల్లి చెప్తూ ఉంటే, తల్లి చెప్తూ ఉంటే బాధపడుతూ ఉంటారు. జైల్లో ఉన్న కొంప ఏంటది? చిన్నప్పుడు పాకుతున్నప్పుడు అమ్మ ప్రేమ కనబడుతుంది, పాకుతూ నాన్న ప్రేమ కనబడుతూ ఉంటారు. కూర్చోమంటే కూర్చుంటారు. దేవుడి స్తోత్రం. రెక్కలు వచ్చిన తర్వాత ఏంటమ్మా బుర్ర తినేస్తున్నావు నువ్వు? ఎడవా ఎడదే నాకు తెలీదా? నీ అంత అయిపోయా. దేవుడు తెలియదురా, నీకంటే జ్ఞాని నీ అమ్మ నాన్న కూడా. హల్లెలూయా. భవిష్యత్తు నీకు తెలియదు, నడిపించే దేవుడికి తెలుసు. ఏ కీడు వద్దో నీకు తెలియదు, నడిపించే దేవుడు తెలుసు. ఏ ప్రమాదం వద్దో నీకు తెలియదు, నడిపించే ప్రభువుకు తెలుసు. ఆయన ఫ్యూచర్ ఎలా ఉండాలో, నువ్వు ఎలా ఉంటే ఆనందిస్తావో నీ గురించి ప్లానింగ్ వేసి ఆలోచించి గైడ్గా మారుతున్న ఒక దేవుడు నాయకుడిగా మార్చుకో. నీ పంట బంగారుగా మారిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. లోకములో ఏ నాయకుడు నమ్ముకున్న మధ్యలో వదిలిపోతారంటే దేవుడు వదలడు. ప్రతి మనిషికి కూడా నడిపించే నాయకుడు కావాలి. ఆ నాయకుడు క్రైస్తవుడికి దేవుడే ఉండాలి. దేవుడు తప్ప ఎవరు నాయకుడు కాదు. ఆయనే మంచి కాపరి, ఆయనే ప్రధాన కాపరి, ఆయనే నాయకుడిగా ఉంటే నువ్వు చెడిపోవు. చెడు త్రోవ వెళ్ళే వ్యక్తిగా ఉండవు. మనసులో మార్పు రాదు, ఆలోచనలో మార్పు రాదు, తలంపులో మార్పు రాదు. నడిపించే నాయకుడు గద్దిస్తాడు కనుక, నీతోనే ఉంటాడు కనుక, ఒక భయాన్ని కలిగిస్తాడు కనుక, ఆశీర్వాద మార్గం చూపిస్తూ ఉంటాడు కనుక చెడు త్రోవలో పడిపోయే అవకాశం నాయకుడిగా దేవుడు నమ్ముకునే వాడికి ఉండదు. దేవుడి స్తోత్రం. ఆయన పడడు, మిమ్మల్ని పడనివ్వడు. చూడండి, హల్లెలూయా. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయము మొదట వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
మోషే కొండ దిగకుండా
మోషే కొండ దిగడం దిగకుండా లేటు చేయుట ప్రజలు చూసినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకి కూడి వచ్చి, లేమో, మమ్మల్ని నడిపించడానికి ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన అనువాడు
దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి కూడి వచ్చి లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులో నుండి మమ్మును రప్పించిన ఆ మోషే అనువాడు ఏమైనా మాకు తెలియదని.
చాలు. దేవుడి స్తోత్రం. అనేక సంవత్సరాలు ఒక మోషే దేవుడి ఆత్మతో ఉండి దేవుడు ఏది చెప్పాడో అదే వారికి బోధిస్తూ నడిపిస్తూ ఉంటే, హోరేబు పర్వతం వద్దకు వచ్చాక నేను దేవుడితో మాట వెళ్తున్నాను, మీరు ఇక్కడ ఉండండి ప్రార్థన చేసుకోండి అంటే ఫార్టీ డేస్ పాటు పర్వతం మీద దేవుడితో మాట్లాడుతూ అనేకమైన దేవుడు చెప్పే సంగతులు తెలుసుకొని వెళ్తూ ఉంటే ఈ లోపు అనుకున్నారు మోషే అనేవాడు ఏమైపోయాడు కాబట్టి మాకు నాయకుడు మేమే తయారు చేసుకుంటాం. దేవుడి స్తోత్రం. ఏమనుకున్నారండి? దేవుడు అడిగిన దేవుడు ఆత్మ కలిగిన వాడిగా దేవుడు నియమించిన ఒక నాయకుడు మరి దేవుడు ఏర్పరుస్తూ ఉంటే ఆ నాయకుడు దేవుడు చెప్పిందే చెప్పి నడిపిస్తూ ఉంటే నడిచారు కొంతకాలం. తర్వాత కాలంలో పర్వతం మీదకి మోషే వెళ్ళిన తర్వాత రావడం ఆలస్యమవుతూ అనుకున్నాను, ఈయన ఏమైపోయాడు కనుక మాకు నాయకుడు లేడు కనుక మా చేతులతో ఒక నాయకుడు తయారు చేసుకుంటాం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అదే అధ్యాయములో ఆరవ వచనం ధ్యానం చేసుకుందాం.
మరునాడు వారు ఉదయం లేచి
మరునాడు వారు ఉదయమే లేచి దహన బలులను సమాధాన బలు అర్పించి అప్పుడు తినడానికి తాగడానికి కూర్చొని ఆటలు మొదలెట్టారు.
దహన బలులను సమాధాన బలులు అర్పించిరి. అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి.
ఎంత మారిపోయారా ఒక్కరోజు ప్రభు లేక. దేవుడి స్తోత్రం. దేవుడు నడిపిస్తున్నప్పుడు తాగుడు వారి జీవితంలో ఉందా, వ్యసనం వారి జీవితంలో ఉందా, వేషం అంటే ఆ జీవితంలో ఉందా? దేవుడు నడిపింపు ఉన్నప్పుడు వారి జీవితాల్లో ఎటువంటి చెడు ఆలోచనలు లేవండి, చెడు తలంపులు లేవండి, వ్యసనాలు లేవండి, లోకములో గుడ్డలు తిరిగి డాన్సులు లేవండి. కానీ వారి జీవితాల్లో నడిపించే నాయకుడు వారు కరువైపోయినప్పుడు వారి మనసు చెడిపోయింది. పాత జీవితం మళ్ళీ మొదలు పెట్టారు. గత జీవితంలో ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఎటువంటి వేషాలు వేస్తూ ఉంటే వారి జీవితాన్ని పవిత్రపరిచి దేవుడే నాయకుడిగా నడిపించినప్పుడు పరిశుద్ధులుగా మారిన వారు, పవిత్రంగా మారిపోయిన వారు, ప్రార్థించేవారుగా మారుతున్నారు. విశ్వాసం కలిగిన జనులు నడిపించే నాయకులు లేనప్పటికీ ఏమైపోయారు? చెడిపోయారు.
నడిపించే నాయకులు లేరు అనుకున్నారు. మళ్ళా తాగుడు మొదలు పెట్టారు, మళ్ళా తిరుగులు మొదలు పెట్టారు. దేవుడు వాక్యం అంటుంది, నాయకులు లేని జనులు చెడిపోతారు. వీరి జీవితాల్లో మోషే నాయకుడిగా లేరు, దేవుడు నాయకుడిగా లేరు అనుకున్నారు. అబ్బా, ఇప్పుడు దాకా సెంట్రల్ జైల్లో ఉన్నాం, ఇప్పుడు ఇప్పుడు మూటలు ఏ మూటలు? హల్లెలూయా, హల్లెలూయా. అంటే నడిపించే నాయకులు లేకపోతే జనులు పాడైపోతారా? పాడైపోతారు. నడిపించే యజమానులు లేకపోతే బిడ్డలు పాడైపోతారా? పాడైపోతారు. నడిపించే సంఘ కాపరు లేకపోతే సంఘం పాడైపోతుందా? పాడైపోతుంది. నడిపించే రాజకీయ నాయకులు కరెక్ట్గా లేకపోతే జనులు పాడైపోతారు. నడిపించే దేవుడు లేకపోతే మనుషులు పాడైపోతారు. తప్పకుండా హల్లెలూయా. దేవుడు వారి జీవితం నడిపిస్తున్నప్పుడు ఒక భయాన్ని కలిగి ఉన్నారు, ఒక విశ్వాసం కలిగి ఉన్నారు, ప్రార్థన జీవితం కలిగి ఉన్నారు. చెడు వ్యసనాల వైపు చూసేవారికి లేకుండా జాగ్రత్త పడ్డారు. ఎప్పుడైతే నడిపించే దేవుడు మోషే ఆత్మ లేడో వెంటనే వారి జీవితాల్లో ఆలోచనలు మారిపోయింది. ఏమంటారంట? తాగడానికి, తినడానికి, ఆటలు ఆడడానికి వారు మొదలు పెట్టిరి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అంటే వారి జీవితాల్లో నాయకుడు లేనప్పుడు మనస్సులు చెడిపోతున్నాయి, హృదయాలు చెడిపోతున్నాయి, ఆలోచన చెడిపోతున్నాయి. చెడిపోయిన వారిగా వారి జీవితాలు మారుతున్నాయి. ప్రేమన దావచనమా, దేవుడు నడిపింపంటే బాధపడుతున్నావా? దేవుడు నడిపింపంటే దుఃఖపడుతున్నావా? దేవుడు ఆత్మ కలిగిన వాడు ఈ పని చెయ్యొద్దంటే ఆత్మ ద్వారా చెప్పే మాట బాధపడుతున్నావా? నీ శ్రేయస్సు కొరకేనా? నీ మేలు కొరకే. ఏ తల్లిదండ్రుల బిడ్డ చెప్పారంటే చెడు పనులు చెప్పరండి, వారు మంచి కొరకు చెప్తారు. ఎందుకంటే నీకంటే తల్లిదండ్రులు జ్ఞానవంతులు కనుక, ఆ అజ్ఞానం లేని వారు కనుక వారు చెప్పుతున్న మాటలు ఈనాడు చాలా మంది బాధ కలిగినట్లుగా, దేవుడి మాట అంటే, దేవుడు నడిపింపంటే ఆనాడు వారికి బాధ కలిగినట్లుగా ఉంది. అందుకే ఎప్పుడు దేవుడు తొలగిపోయి అనుకున్నారో ఇక మనం ఎంత తాగినా పర్వాలా. ఏమన్నారండి? తాగేది అడిగితే వాళ్ళు లేడు, గొడ్లు ఇప్పుడు డ్యాన్స్ అడిగేవాళ్ళు లేడు, నాయకుడు లేడు కనుక, అడిగేవాళ్ళు లేడు కనుక తాగేవాళ్ళు తాగుతున్నారు, ఆడవాళ్ళు ఆడుతూనే ఉన్నారు, మత్తులు ఊగేవారు ఉన్నది. అందుకే అన్నారు దేవుడు చెప్పిన, మోషే నీ ప్రజలు చెడిపోయిన, నా ప్రజలు ప్రార్థిస్తున్నారయ్యా, ఒక్కసారి చూడరా. దేవుడి స్తోత్రం. దేవుడి మాటతో దిగి వస్తుండగా దేవుడు ప్రజలు చెడిపోయారమ్మా. దేవుడి మాటతో దిగి వస్తూ ఉండంగా దేవుడి ప్రజలే చెడిపోయారమ్మా. మోషే నమ్మకం పోయింది, నలభై సంవత్సరాల కష్టం పోయింది, మోషే నమ్మకం పోయింది, నలభై సంవత్సరాల కష్టం పోయింది. వాగ్దాన భూమిలో చేర్చాలని, దేవుడి దీవెన ఇవ్వాలని, వాగ్దాన భూమిలో చేర్చాలని, దేవుడు వాగ్దానం ఇవ్వాలని, పరలోకమే విడిచిపెట్టి జనులకు నాయకుడాగా మారే. పరలోకమే విడిచిపెట్టి జనులకు నాయకుడు మారిపోయే. దేవుడి నడిపింపు కష్టముగా, దేవుడి నడిపింపు బాధగా, దేవుడి నడిపింపు కష్టముగా, దేవుడి నడిపింపు బాధగా, దేవుణ్ణే వద్దనుకొని చేతులతో నాయకుడు కోరుకొని, దేవుడినే వద్దనుకొని చేతులతో నాయకుడు కోరుకొని చెడిపోయినారు దేవుని ప్రజలు, పాడైపోయారు దేవుని ప్రజలు, చెడిపోయినారు దేవుని ప్రజలు, పాడైపోయారు దేవుని ప్రజలు. హల్లెలూయా, హల్లెలూయా. నలభై సంవత్సరాల పాటు దేవుడు నడిపించిన వారి జీవితం క్షణకాలు చెడిపోయారండి. వాయ్ నాయకుడు మరుగైతే, నడిపించిన నాయకుడు కనుమరుగైతే, నలభై సంవత్సరాలు దేవుడితో ఉన్నా, నలభై సంవత్సరాలు దేవుడు నడిపిస్తున్నా, రెప్పపాట్ల వారి మనస్సు మారిపోయి, ఆలోచనలు మారిపోయి, తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, ఇష్టతరంగా తిరిగేవారుగా మారి, దేవుడు బాధ పెట్టేవారుగా ఉండి, దేవుడు ఎవరి కోసం ఇంత ప్రణాళిక గీసి ఇన్ని కష్టాలు పడి మంచి దేశం చేర్చాలని, మంచి దినముల వారికి ఇవ్వాలని, అన్నిట్లో దీవించబడాలని దేవుడే మానవ రూపంలో వచ్చి దేవుడు ఆత్మతో నింపి నడిపించి వెళ్ళిపోతున్న వారి ఆశను భంగపరిచి చెడిపోయారు. ఆనాడు దేవుడు ప్రజలు తప్పని ఒక్కసారి. హల్లెలూయా. ఈరోజు ప్రభు అంటున్న నాయకులు లేని జనులు చెడిపోతారు కనుక నీకు నాయకుడు దేవుడే ఉండాలి. దేవుడు మార్గం ఎప్పుడు కూడా తప్పు మార్గం చూపించింది. ఎవరు నమ్ముకున్నా తప్పుడు మార్గం నడిపిస్తూ ఉంటారు, ఎవరు నమ్ముకున్నా చెడుత్రోవ చూపిస్తారు, ఎవరు నమ్ముకున్నా నష్టపోయి మార్గాలు పడేస్తారు. కానీ ఒక నాయకుడిగా దేవుడు నమ్ముకుంటే, ఆయన మాట ప్రేమిస్తే, నడిపించే విధానం ప్రేమించగలిగితే గుంటలో నీ ఉండవు, కష్టాలు నీ ఉండవు, బాధల్లో ఉండవు. కానీ గమ్యము చేర్చే వరకు కూడా తండ్రి నీ చెంతనే ఉంటావు కూడా.
హల్లెలూయా. ఐదు సంవత్సరాలు మారిపోయి జెండా మన కాదురా, బతికినంతకాలం ఏక జెండా, అది నజరేసు క్రీస్తు జెండా. దేవుడు స్తోత్ర. హల్లెలూయా. ప్లేట్లు మార్చేవాడు కాదు, పార్టీలు మార్చేవాడు కాదురా. ఎంచుకో దేవుడు నాయకుడిగా. లోకంలో ఉన్న మనిషి అంతకాలం నీతో ఉంటాడుగా చెప్పు, దేవుడు నీకు శాశ్వతంగా ఉంటాడు. రాజకీయ నాయకులైనా, ఉన్న ఆస్తి కలిగిన అధికారులు ఉన్నవాడైనా టైం మొత్తం వెళ్ళిపోతారు. నీతో శాశ్వతంగా ఉన్న నాయకుడు కోరుకోండి. ఆయనే సృష్టికర్త దేవుడు. ఆ నాయకుని కాపరిగా ఉంటే, నడిపించేవాడిగా ఉంటే, ఆ నడిపిస్తున్నప్పుడు కష్టంగా ఫీల్ అవ్వకుండా దేవుని ప్రేమించే వ్యక్తిగా ఉంటే, నడిపిస్తూ అనుకోవాలి, ఆ తండ్రి భావించే వ్యక్తిగా ఉంటే, చక్క నడిచేవాడిగా మారుతూ ఉంటే జీవిత కాలం అంతా నీకు పూలబాట దేవుడు వేస్తాడు. ఒక మా జీవితంలో సోన బియ్యం లేవండి, సోన బియ్యం లేవు మా జీవితాల్లో. చెప్తున్నాను ఆత్మతో, ఆ సాక్షులు ఎడుతుంది. దేవుడి స్తోత్రం. సోన బియ్యం లేని పరిస్థితుల్లో వండుకునే పాత్ర లేదండి, కంచం లేదండి. నూట నలభై ఐదు రూపాయలతో జీవితాన్ని ప్రారంభించా. చెప్తున్న బలిపీఠం మీద ఎంత? నూట నలభై ఐదు రూపాయలతో మా లైఫ్ స్టార్ట్ అయింది వేరే ప్రాంతం. నలభై ఐదు రూపాయల భోజనం పంపిస్తే ఆ మస్తాన వాటర్లో వాడు ఒక ఆకు ఇచ్చాడు, ఇంకో ఆకు లేదే. పక్కన ఉన్న పాస్టమ్మ గారు ఇంటి అద్దింట్లో ఉంటే ఇంటి వెనకాల భూమిలో జిబ్బురేకు, అంటే అనవచ్చుకున్న జిబ్బురేకు భూమిలో కప్పెట్టబడితే పైకి కనబడుతుంది. పుల్ల ముక్కుతో తవ్వి ఆ జిబ్బురేకు తీసుకొచ్చి అందులో అన్నం పెట్టుకొని ఆకులకు అన్నం పెట్టి తప్ప దేవుడి స్తోత్రం. హల్లెలూయా. పట్టెడు మెతుకులు లేకుండా మా జీవితంలో స్టార్ట్ అయిన జీవి ఈ రోజు వందల వేల మందికి అన్నం కారణం నా నాయకుడు మనుషులు కారు. ఏ రాజకీయ నాయకుడు నాకు సపోర్ట్ కాదు, ఏ రాజకీయ నాయకుడు నాయకుడు కాదు, దేవుడు నాయకుడు.